ఏం చేస్తున్నాడు వీడు చూడాలి ఆహా ఏం స్టైల్లో పనుకున్నా ఇబ్బంది పనుకుంది ఇదేరా పనుకున్నాడు ఏ లేరా సల్మాన్ ఏం తిన్నారా అవుతోంది రావరా స్వాతంత్ర గాలి తిర్లు తిరిగేది పండింటూ ఒంటి గంటే దాకా రాకుండా ఉండేది మాకు నిద్ర లేకుండా చేస్తాడు గదా నాకు హేరే రే ఏ రే సన్యాసి ఏంట్రా నీ బాధ నేను రానరా ఓటు వేయడానికి నాకు ఇష్టం లేదు ఎందుకు బలవంతం చేస్తున్నావు నేను నిద్రపోవాలి అయినా ఓటు వల్ల మనకి లాభం ఏమైనా ఉందిరా చెప్పరా కావాలంటే నువ్వు వెళ్ళి వేసుకోకూరా నాకు ఇష్టం లేదు నేను రాను బలవంతం చేద్దు అదేంటారు అట్లా అంటావు సమాజంలో ప్రతి ఒక్కరూ ఓటు వేయాలి అది మన బాధ్యత మంచి నా మంచి పరిపాలనని మంచి నాయకులు ఎంచుకోవడమే మన లక్ష్యం లేరా రే లేరా సల్మాన్ లేరా ఓటు వేసే లేరా పొద్దున పొద్దున్న ఏంది రండి పంచాయతీ బాగా నిద్రపోకుండా చేస్తున్నావు మన ఇంట్లో ఏమన్నా వచ్చిందిరా మనకి ఎందుకు వేయాలి ఓటు అట్లాంటి నాయకులకి చెప్పరా వేసి ఏం లాభం ఇట్లాంటి వాళ్ళకి సరలేరా వదిలేరా ఒకటి నువ్వు చెప్పేది అన్ని నిజాలే కానీ మన ఓట నువ్వు వినియోగించుకోవడం మన భవిష్యత్తు సరైన పద్ధతిరా అది అందరికీ వినియోగించుకోవాలి మనకు న్యాయం జరుగుతుందిరా ఓటు వేయాలి రారా వేసిరా ఓటు వేద్దామ్మా కరెక్ట్ కానీ ఓటు వేయడం క్యూలో నిలబడడం నా వల్ల కాదురా కాదురాయ్యి సినిమా పోయినప్పుడు రిలీజ్లో ఉన్న క్యూలో నిలబడతావు కదా అప్పుడు లేని ఇప్పుడు ఓటు దానికి ఏం రైతు వేసి రారా అబ్బా రారా ప్రతి అంతే ఏం రా ఎక్కువ చేస్తాం వేసి ఐడెంటిటీ కార్డులు తీసుకో ఓటేసే పోదాం అది ఎంటర్టైన్మెంట్ రా అందుకే క్యూలో నిలబడతాను అది ఎంటర్టైన్మెంట్ ఇది పనిష్మెంటా లేసి రారా రే అబ్బా రారా వేరే వాళ్ళు అందరూ వస్తున్నారు చూడు మన ఫ్రెండ్స్ అందరూ అందరూ ఓటేస్తున్నారు లేచి రారా ఓటేసి ఓటే నా మీద నమ్మకంతోనే రే నేను ఇది నమ్మకంగా వస్తున్నా రే మళ్ళీ బలవంతం చేద్దాం ఈసారి రాకపోతే అలాగే లేరా తారా తారా ఇలాగో వస్తాను ఓటేసే గ్యారెంటీ నమ్మకంతో వస్తున్నాను రాకపోతే చెప్తారే నమ్మకంగా వస్తున్నా ఏంటరా తొందర తొందర రే తొందర ప్యాంటనే వేసుకొని సన్యాసియా రారా రే వస్తాన నుంరా ఎందుకురా నా తలకాయ తినేస్తావరా సన్యాసి ఓటు మన భవిష్యత్తు ఓటు హక్కు అందరి వినియోగించుకోండి హక్కు మన బాధ్యత మళ్ళీ వీడియో కూడా తీయాలరా నీకు చెప్పరా తొందరగా హక్కు అనేది మన బాధ్యత అందరం కలిసి మంచి నాయకుడిని మంచి నాయకుడిని ఆలోచించి ఓటు ఇవ్వండి